ఇక్కడ చూడండి, వీడియో తీస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఆవాల చేను. ఇది ఇక్కడ ఉన్నాయి కదా టమాటాలు. ఏయ్ మెల్లగా, పాములు ఉంటాయి చూసుకొని.
పక్కన ఏముంది?
మునగ చెట్టు, పొప్పడికాయల చెట్లు, ఇంకో ఇది పొలం రెడీ చేస్తున్నది ఇంకా కూరగాయలు వేసుకోవడానికి. చూస్తారు కదా. ఇంకో ఇది మురంగడ్డ చెట్లు, సత్యనారాయణ చెట్లు, పొప్పడి చెట్లు, మునగ చెట్లు,
పెద్దగా అయిన పర్పుల్ అయితే చాలా కలర్, ఎల్లో కలర్ అయింది కదా అక్కడ.
వంకాయల చెట్లు.
కారన్నా మిరపకాయలు.
చూస్తారు కదా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయలు తెంపు. సుజన్, మిరపకాయలు తెంపుతున్నావా?
మిరపకాయల దగ్గరికి అయితే ఫోటోలు.
మట్టిలోకి వెళ్ళకండి, వెళ్ళారా?
ఓ ఈ రోజు ఇక్కడ చూసిన ఫ్రెండ్స్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. మేమైతే మా పొలంలో బాగా ఎంజాయ్ చేస్తున్నాము, చూస్తున్నారు కదా. Okay bye bye, thank you watching my channel. కొత్త చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కూడా కొట్టండి ఫ్రెండ్స్.
చెట్ల ముందు నాకు దుర్గొస్తుంది.
మమ్మీ
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.
bye bye, thank you.
గంట బిల్ కూడా చేయండి.
ఏం చెట్టు సుజన్ అది?
క్యాక్టస్ దారులు ఉంటాయి,
ఏం పేరు?
దారులు ఉంటాయి.
డ్రాగన్ ఫ్రూట్స్
క్యాక్టస్
క్యాప్టెన్సా?
అంకల్ డ్రాగన్ ఫ్రూట్. ఇంకో ఇక్కడ చూడు, మెల్లగా పండు కాస్తుంది ఇక్కడ ఎర్రగా.
డ్రాగన్ ఫ్రూట్ చెట్టేరా అది కదా.
ఏమో నాకైతే క్యాక్టస్ లెక్క అనిపిస్తుంది. పెద్దగా గ్రో అవుతుంది. అంటే క్యాక్టస్ కే డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయా డాడీ? అంటే మనం తినదు.
చెప్పు.
ఎందుకు? ఎందుకంటే ముళ్ళుతో ఉంటుంది వచ్చేసి.
ఓకే బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళీ.
car చెట్టు కాస్తాయి, మనం మెల్లగా తీసేయాలి.
Thank you watching my channel.